వన మహోత్సవం కార్యక్రమంలో A P deputy C M Pawan Kalyan మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
అరణ్య సూక్తం చదివితే దాని తాలూకు విశిష్టత, ఒక చెట్టు తాలూకు విశిష్టత ఎలా ఉంటుందంటే దాదాపు పది మంది సంతానంతో సమానం. ఇంకా నేను సరిగ్గా చెప్పట్లేదు కానీ దాదాపు పది మంది పెద్ద కొడుకులతో సమానం అన్నట్టుగా మాట్లాడుతుంది ఒక్క చెట్టు అంత మేలు చేస్తున్నది. అలాంటి చెట్టును పరిరక్షించుకోవాలి. వర్షాకాలంలో మనం జూన్ జూలైలో ప్రారంభించడం, నవంబర్ దాకా వెళ్ళటం. అలాగే ముఖ్యంగా థిక్ ప్లాంటేషన్ కావాలి, తక్కువ వ్యవధిలో అంటే తక్కువ విస్తీర్ణంలో దాదాపు రెండు వందల గజాలున్నా నాలుగు వందల గజాలున్నాయి, కనీసం ఒక యాభై గజాల స్థలంలో కూడా ఒక మినీ మనకి ఎకోసిస్టమ్ రావడానికి మియావాకి అనే ఒక జపనీస్ వ్యక్తి ప్రతిపాదించింది ఒక మియావాకి ఫారెస్ట్ మెథడాల్ మెథడ్ అని ఉంది. దాన్ని మనం అది మీకు చదివితే అవైలబిలిటీలో ఉంటుంది. అది మేము అటవీ శాఖ నుంచి కూడా మేము దాని గురించి ప్రత్యేకంగా, ఉద్యాన శాఖ నుంచి కూడా ప్రత్యేకించి దాని మీద ఇన్ఫర్మేషన్ రిలీజ్ చేస్తాం. దానివల్ల ఏంటంటే చాలా చాలా తొందరగా అడవి పెరుగుతుంది. అంటే సరిగ్గా కరెక్ట్ చెప్పండి, మూడు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాల్లో ఆల్మోస్ట్ మనకి ఒక మినీ ఫారెస్ట్ వచ్చేస్తుంది చాలా తక్కువ విస్తీర్ణంలో. అలాంటివన్నీ మీకు దయచేసి భవిష్యత్తులో తెలియజేస్తాం. తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ, ముఖ్యమంత్రి గారికి, ఇక్కడికి వచ్చిన విశిష్ట అతిథులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
ధన్యవాదాలు.